Hello hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి egg gravy masala curry ఎలా చేయాలో చూపెడతాము. వీడియోను ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగానైతే కోడిగుడ్లను అయితే ఉడికించి అయితే పక్కకు పెట్టుకొని వంటలకైతే ఇలా కొంచెం ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నూనె పోసుకోవాలి. చిటికెడంత పసుపు, కొంచెం అంతా ఉప్పు వేసుకొని కోడిగుడ్లని ఎగ్స్ని ఈ నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. ఇక్కడ చూపెడుతున్న విధంగా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి ఈ కోడిగుడ్లని. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 మీడియం సైజు ఉల్లిగడ్డలని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఉడికించుకోవాలండి. ఇలా కొంచెం ఉడికినాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, 2 ఇంచుల అల్లం ముక్క ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీసుకొని వెల్లుల్లి రెబ్బల్ని ఇందులో వేసుకోవాలండి. ఇలా పచ్చివాసన పోవాలి. 2 మీడియం సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నింటిని మీడియం ఫ్లేమ్ మీద ఒక 4-5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇవి ఉడుకుతున్నప్పుడు 7-8 జీడిపప్పులు కూడా వేసుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల మనకు గ్రేవీ అనేది మంచి చిక్కగా వస్తుంది.
ఇప్పుడు ఇలా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నింటిని చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. టమాటాలు, ఉల్లిగడ్డలు, అల్లం ముక్క, మళ్ళీ ఒకసారి వినండి, అల్లము, వెల్లుల్లి, అలాగే జీడిపప్పు, కాజు అంటాం కదా అది, ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకొని కొంచెం అంత ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మెత్తటి పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, మసాలా పేస్ట్ అయితే రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతులు ఇవన్నీ ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు. ఇక్కడ నేను జీలకర్ర ఒకటి వేసాను. అలాగే 4-5 కాజు ముక్కలు అయితే వేసాను. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న 4-5 పచ్చిమిరపకాయలని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక 2 కరివేపాకు రెమ్మలు మంచిగా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇందులోకి కొంచెం అంత పసుపు, రుచికి సరిపడు కారపొడి, ఉప్పు, పసుపు, కారపొడి ఇవన్నీ వేసుకోవాలండి రుచికి సరిపడినంత. వేసుకొని ఒక నిమిషం పాటు వీటన్నింటిని చిన్న మంట పైన వేయించుకోవాలి. చాలాసేపు వేయించుకుంటే ఉత్తగానే కారపొడి అయితే మాడిపోతుంది. అలా కాకుండా చిన్న మంట పైన ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. అలాగే ధనియాల పౌడరు, చికెన్ మసాలా అయినా గరం మసాలా అయినా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకొని వెంబడే కలుపుకోవాలండి. కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా గ్రేవీని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇలా మొత్తం ఉప్పు, కారం, మసాలా గ్రేవీ ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చిన్న మంట పైన ఉడికించుకుంటే మనకు పచ్చి వాసన లేకుండా మంచి టేస్ట్ తోటి గ్రేవీ అయితే వచ్చేస్తుంది. మనకు నూనె మొత్తం సైడ్లకి వచ్చే వరకు ఈ గ్రేవీలో నీళ్ళు పోయకుండా ఉడికించుకోవాలి. చూడండి, ఎర్ర ఎర్రగా గ్రేవీని అయితే మంచిగా నూనె మొత్తం పైకి తేలుతూ ఉంది. ఇలా నూనె మొత్తం పైకి తేలేటప్పుడు ఇందులోకి ఎసరు అయితే పోసుకోవాలండి.
ఇలా ఎసరు పోసుకొని కలుపుకోవాలి. కొంచెం పల్చగానే చేశానండి. మనము కొంచెం ఈ గ్రేవీ ఉడికేంతలో మనకు చిక్కబడుతుంది. అందుకని కొంచెం పల్చగా చేసుకోవాలి, బాగా పల్చగా కాకుండా మీడియం సైజులో.
ఉన్నా కూడా రాలేదా?
చూడండి, గ్రేవీ మనకు మంచిగా నూనె పైకి తేలుతూ మంచిగా ఉడికింది. ఇలా ఉండాలి. కొంచెం చిక్కబడిన తర్వాతకి మనం ఉడికించి వేయించి పక్కకు పెట్టిన ఎగ్స్ని ఇందులో వేసుకొని కలుపుకొని మరో 4-5 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకోవాలండి. మంచి గుమగుమలాడే మంచిగా గుమలు గుమలాడుతూ వాసన అయితే మంచిగా వస్తుంది. ఈ టైంలో కొంచెం కొత్తిమీర పుదీనా చల్లుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన egg masala gravy curry అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్లో కొంచెం డ్రై మెంతాకునైతే వేసాను, మీ దగ్గర ఉంటే వేయచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్.
అదేంది?
ఓకేనా? వీడియోనైతే ఎండ్ వరకు చూసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. Okay friends, bye bye.